కళలు, ప్రాచీన కళలు, సంప్రదాయాలు ఇప్పుడు చాలా మనం మర్చిపోతున్నాం ఇప్పుడు స్పీడ్ యుగంలో. కానీ అటువంటి నిజంగా వాళ్ళు చూస్తే చాలా అద్భుతం వేస్తుంది. అంటే మనం ఏం చేయలేకపోతున్నాం అనేది ఆ చిన్నపిల్లలు చేస్తే అద్భుతంగా ఉంది. అలాగే భారతదేశం అనేది నిజంగా ఒక అద్భుతం. మన భారతదేశం అనే మాటే మనకు రోమాలు నిక్కబొడుచుకునే వాక్యం. అటువంటి కళల మీద ఆ పేరు మీద ఈరోజు కవితలు రాసి, ఒక బుక్ నిండా కవితలు రాసి, వాళ్ళు ఎక్కడి నుంచి రాశారు, ఏ ఊరు, ఏ ప్రాంతం రాశారు, వాళ్ళ ఊరు పేరుతో సహా రాయడము నిజంగా శ్రీధరన్నకు ఆ కవితల మీద ఉన్న ప్రేమ భక్తులు అనుకోవచ్చు. అలాగే ఎక్కడో సామాన్యులు చాలా మంది గుర్తింపు కోరుకుంటున్నారు. ఎందుకంటే నాకు కొద్దిసేపు ఇచ్చాడు కాబట్టి కొద్దిసేపు ఇచ్చి విలువైన చెప్పాలని చెప్తున్నాను. చాలా సామాన్యులు అంటే ఎక్కడ చూడు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తెలంగాణ, మిగతా రాష్ట్రాలు ఎక్కడ సామాన్యులు గుర్తించి వాళ్ళ కానీ సమాజంలో మనం గుర్తింపు ఇవ్వాలా, వాళ్ళకు ఒక అవార్డు ఇస్తే ఇంకా ఇటువంటి ఈరోజు యాభై రెండు మందిని వివిధ రాష్ట్రాల వాళ్ళను దాదాపు నెల నుంచి సేకరించి వాళ్ళ దేశ కళ సేకరించి, అంటే ఏదో ఒకటి మనలో ఉన్న టాలెంట్, మనలో ఉన్న అద్భుతమైన ఆ సేవా గుణం కానీ, మిగతా కార్య కవితలు కానీ, మనకున్న దేశంలో ప్రేమ కానీ, రాష్ట్ర ప్రేమ కానీ అందరూ అలా అలా మనం చూపించే వాళ్ళమే. అటువంటి వాళ్ళని గుర్తించి ఈరోజు ఇక్కడికి ఇక్కడ అందరినీ మనం గుంపు చేసి వీళ్ళందరినీ మనందరినీ సమానం చేసి అందరికీ ఒక బిరుదులు ఇచ్చి నిజంగా శ్రీధరణ చూస్తే గినా చాలా ఆశ్చర్యపిస్తుంది. అది పొద్దున చూస్తే ఆయన స్టేటస్ పెడితే గినా రైతులు చూసి పొలం దున్నుతున్నాడు, సాయంత్రం వేళ రోడ్డు మీద కవిత వేస్తున్నాడు, ఒక అమ్మాయిని చూసి కవిత రాస్తాడు, ఒక సమూహాన్ని చూసి కవిత రాస్తాడు. అంటే నిజంగా ఇటువంటి వాళ్ళు చాలా అవసరం మన దేశానికి, మన రాష్ట్రానికి. అటువంటి వాళ్ళను మనం ఖచ్చితంగా అభినందించాలి. మేము చూడండి, నాది ఎక్కడ ఈరోజు నా నా పేరు ఎక్కడ చూడి, ఎక్కడో ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మారుమూల గ్రామం దువ్వూరు అంటే మారుమూల గ్రామంలో చేసే సేవలు గుర్తించి కానీ నిర్విరామంగా ఆయన చేసే సేవల్లో నాకు కంటిన్యూషన్గా మాకు అవార్డు ఇస్తూ ఈరోజు మాకు ఈ స్థాయికి తీసుకొచ్చారంటే ఆ శ్రీధరన్నకు ఆ సేవల మీద ఉన్న ప్రేమ అనుకోవచ్చు. ఆయన చాలా చెప్పాడు, చాలా తక్కువ. ఎందుకంటే ఈ సేవ అనేది భగవంతు ఇచ్చే భగవంతుడి ఇచ్చే వరము, అది మేము చిన్నగా చేస్తున్నాము. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు, శ్రీధరన్న ఆశీస్సులు ఉంటే నిరంతరము చేసేందుకు ప్రయత్నం చేస్తూ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరి మిత్రులందరికీ ఈ అవార్డు తీసుకుని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే చిన్నారులకు కానీ వాళ్ళందరికీ మనం ఎందుకంటే ఖచ్చితంగా క్లాస్ కొట్టాలి. ఎందుకంటే ఒక అద్భుతమైన సృష్టి రకాలుగా నిజంగా ఆ అబ్బాయి చేస్తే గిన మనము అంటే వాళ్ళకు మాటలు కానీ మాటలు వయసులో కానీ వాళ్ళు ఈ రోజు మన సాంప్రదాయాలు కాపాడుతుంటే రాబోయే కాలంలో మన భారతదేశానికి చాలా అవసరం. వాళ్ళని అటువంటి వాళ్ళు ప్రోత్సహించాలి, వాళ్ళందరూ మనం అందరూ సపోర్ట్ చేయాలి, వాళ్ళ గురించి సమాజానికి చెప్పాలి. వాళ్ళ ప్రతి ఒక్క కార్యంలో వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసే కార్యం ఏం ఖచ్చితంగా రాబోయే కాలంలో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. Thank you Sridhar, ఈ అవకాశం thank you. జై హింద్, జై భారత్.
కూడిన చక్కటి వ్యాఖ్యానానికి. ఇప్పుడు.